బుచ్చిరెడిపాలెం మండలం దామరమడుగు గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కౌట్ మాస్టర్ కృపాల్ ఆధ్వర్యంలో స్కౌట్ అండ్ గైడ్స్ లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ప్రదానం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భరత్ స్కౌట్ అండ్ గైడ్స్ జిల్లా సెక్రటరీ రామ్ కుమార్ డిస్టిక్ ఆర్గనైజింగ్ కమిషనర్ శాంతకుమారి విచ్చేసి విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు ముందుగా ముఖ్య అతిథులను స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు మార్చి ఫస్ట్ నిర్వహించి ఘనస్వాగతం పలికారు ఈ సందర్భంగా విద్యార్థులకు స్కౌట్ అండ్ గైడ్స్ ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కౌట్ అండ్ గైడ్స్ లో చేరడం వల్ల విద్యార్థులకు క్రమశిక్షణతో పాటు సేవా దృక్పథం కలిగి ఉంటారని తెలిపారు స్కౌట్ అండ్ గైడ్స్ సర్టిఫికేట్ల ద్వారా విద్యార్థులకు భవిష్యత్తులో ఎన్నో ఉపయోగాలు ఉంటాయని చెప్పారు దేశానికి సమాజానికి ఎల్లప్పుడూ సేవలు చేయాలని వారు స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులకు సూచించారు విద్యార్థులకు చక్కగా ట్రైనింగ్ ఇస్తున్న మాస్టర్ కృపాలను వారు అభినందించారు ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయుడు నరసయ్య స్కౌట్ మాస్టర్ ఇంతియాజ్ పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు జిల్లాలో అనేక ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఈ స్కౌట్ ప్రోగ్రామ్ కి వచ్చి ట్రైనింగ్ తీసుకొని ఒక వారం అక్కడ ఉండి ట్రైనింగ్ తీసుకొని లాస్ట్ ఇయర్ కూడా ఒక విద్యార్థి స్కౌట్ కోటాలో

ప్రథమ ద్వితీయ సోపానం పరీక్షలు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు పరీక్ష పెట్టడం పాఠశాలలో జరుగుతోంది అలాగే మన పాఠశాలలో నుంచి విద్యార్థులను కృతి సోపానకు రాష్ట్ర పురస్కారం కూడా పొంగడం జరిగింది వారు పై తరగతుల్లో దీని ద్వారా సీట్లు సాధించుకోవడం కూడా జరిగింది వీటితో పాటుగా విద్యార్థులకు సర్వీస్ మోటివ్ ఆర్గనైజేషన్స్లు చాలా వాటిల్లో పార్టిసిపేట్ చేయించడం మా విద్యార్థుల చేత సర్వీస్ చేయించడం ఇవన్నీ కూడా స్కౌట్ మాస్టర్ గారు రూపాలు గారు చేస్తూ ఉన్నారు ఈ చేసినందువల్ల విద్యార్థుల్లో ఉత్సాహం మేమందరం పక్కన వారికి సహాయపడగలము ఈ యొక్క ఔత్సాహిత పెరిగింది విద్యార్థుల్లో కాబట్టి విద్యార్థుల్లో పోటీతత్వం పెరిగింది మేము స్కౌట్గా మేము వైడ్గా ఉంటాం అనేటువంటి ఇది చాలా మంచి పరిణామం ఇలాగే విద్యార్థులందరికీ మంచి లక్షణాలు తెచ్చుకోవడానికి ఇంకొంచెం మంచిగా మారడానికి ఇంకొంచెం ఉపయోగకరమైనటువంటి పౌరులుగా మారడానికి ಇದು ಎಲ್ಲ ಗೌರ್ಬರ್ತನಲ್ಲಿ ಈ ವಿಧಾನ ವಿಧ್ಯಾರ್ಥು ಕರ್ಬೀತಿ ಕೌಟ್ ಮಾಸ್ಟರ್ ಗಾರ್ಕಿ ಅಲ್ಲೇ ಕೌಟ್ ಮಾಸ್ಟರ್ ಗಾರ್ಕಿ ಸಹಕಾರ ಅರ್ಥ ಪ್ರಧಾನ ಉಪಾಧ್ಯಾಯ ಮೆಗಿನ ಉಪಾಧ್ಯಾಯ ಅಂದರೆ ಧನ್ಯವಾದ ಜಿಲ್ಲಾ ಪರಿಷತ್ ಉನ್ನತ ಪಾಠಶಾಲ ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ద్వారా విద్యార్థులు కాలుదా తీర్చుకుంటే తర్వాత వాళ్ళ సామాజిక సేవా దృక్పథంతో నాయకత్వ లక్షణాలు కలిగి నైతిక ఉన్నటువంటి క్రమశిక్షణ కలిగి శాస్త్రంలో విద్యార్థులుగా ఉన్నది ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎంతో జిల్లాలో అనేక పాఠశాలల్లో ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ ద్వారా శిక్షణ విద్యార్థులు ఉన్నాము వీళ్ళందరూ సామాజిక సేవా దిక్కు సాధిపోవాలని జిల్లా ఫారెస్ట్ స్కౌట్స్ అండ్ గైడ్స్ సెక్రటరీ గారు గౌరవ టీవీ రామ్ కుమార్ గారికి అలాగే డిఓసి గారు శాంతకుమార్ గారికి మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు నర్సయ్య గారికి అలాగే మా పాఠశాల ఉపాధ్యాయు ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు మా పాఠశాలలో స్కౌట్స్ అండ్ గైడ్స్ డిస్ట్రిబ్యూ సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి మరి ఆహ్వానించగానే ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రామ్ కుమార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాగే డీఓసి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి విద్యార్థుల్లో ఒక మంచి క్రమశిక్షణ ఒక ఆత్మగౌరవం ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అలాగే ఒక క్రమశిక్షణ సేవాభావం ఇవన్నీ అలవడటానికి ఈ యొక్క స్కౌట్స్ అండ్ గైడ్స్ ఎంతగానో ఉపయోగపడుతుంది మరి గడిచినటువంటి సంవత్సరాల్లో మరి విద్యార్థులని తలబీదరించి ప్రథమ ద్వితీయ సోపానాల్లో వారిని తీర్చిదిద్ది వారికి ఈరోజు ఈ ప్రశంసా పత్రాలను అందజేయడం జరుగుతూ ఉంది మరి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం